సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Dana Kishore గారు, ఒక విషయము, మీరు వరల్డ్ బ్యాంక్ దగ్గర కావచ్చు, మన సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ దగ్గర కావచ్చు, ఎక్సలెంట్ ప్రజెంటేషన్ ఇచ్చారు, మాకు కూడా తెలిసింది.
Yeah,
అయితే ఇక్కడ ఏమవుతుందంటే కోయర్సివ్ పవర్ యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు హైడ్రా లాంటి సంస్థకు మన రంగనాథ్ గారు లీడ్ చేస్తున్నప్పుడు నక్సలైట్ల ఇష్యూ డీల్ చేసినట్టు చేస్తున్నారు అనేది పెద్ద అలిగేషన్ వస్తుంది. అసలు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వట్లేదు, కనీసం వాళ్ళ సొంత బిలాంగింగ్స్ కూడా తీసుకోవడానికి కూడా టైం ఇవ్వట్లేదు, నోటీస్ ఇవ్వట్లేదు, without notice you are moving అనేది ఒక పెద్ద అలిగేషన్ అనేది వస్తున్నది. ప్రధానంగా ఏంటంటే ఒక నక్సలైట్ ఇష్యూను డీల్ చేసినట్టు, అడవులలో నల్లమల్ల అడవులలో సార్ చేసినప్పుడు ఇక్కడ హైదరాబాద్ చేసినట్టు చేస్తున్నారు అనేది పెద్ద అలిగేషన్.
ఒకటి ఒకటి will he will answer. Let us talk about Musi first. నేను మూసి వాళ్ళు ఉన్నారు, అందుకని వాళ్ళు నాకు తెలిసి ప్రశ్నలు వస్తాయని దాన్ని కూడా చెప్తారు. Let us talk about.
సాధారణంగా ఇట్లాంటి ఇష్యూలు వచ్చినప్పుడు ప్రజలతో మాట్లాడాలి, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలి, వాళ్ళు స్వచ్ఛందంగా ఒప్పుకుంటేనే ఖాళీ చేయించాలి.
Yeah,
కానీ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఎవరో ఒకరిద్దరు ఖాళీ చేస్తున్నారు అన్నటువంటి అంశాన్ని మొత్తం మూసి యాభై నాలుగు కిలోమీటర్లకు ఎట్లా మీరు ఆపాదిస్తారు, ఎట్లా చెప్తున్నారు?
మూసి యాభై నాలుగు కిలోమీటర్లకి
మొత్తం ఇక్కడ దాకా ఖాళీ చేసింది ఒక యాభై మంది మాత్రమే.
యా
ఇన్ని కాలనీలను ఎట్లా ఖాళీ చేపిస్తారు? వాళ్ళతో మాట్లాడాలి కదా, వాళ్ళతోటి ముందస్తుగా సమావేశాలు పెట్టాలి, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలి.
ఇప్పుడు
ఈ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, వాళ్ళు ఖాళీ చేస్తారా లేదా అన్నటువంటి అంశం మీద ఇట్లాంటి డెవలప్మెంట్ విషయంలో కొన్ని నిబంధనలు ఉంటాయి కదా. ఖచ్చితంగా వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క సంతకాలు తీసుకున్న తర్వాతనే మార్క్ చేయాల్సి ఉంటుంది. మీరు అట్లాంటి ఇన్ఫర్మేషన్ కానీ అట్లాంటి సమావేశాలు పెట్టకుండా డైరెక్ట్ పోయి వాళ్ళ ఇళ్లలోకి మా మార్క్ చేసేసి మేము ఖచ్చితంగా కూలుస్తాము, లేదంటే ఖాళీ చేయాల్సిందే అన్నటువంటి.
ఖచ్చితంగా కూలుస్తామని ఎవరితో అనలేదు. చెప్ప
అధికారులు కూర్చోబెట్టినప్పుడు శని ఆదివారంలోని సెలవులు ఎందుకు కూర్చున్నారు?
let's limit to Musi first, then see Ranganath తీసుకొచ్చాను కదా నేను, ఎందుకు తీసుకొచ్చాను?
మాట్లాడతాను, నేను నేను మాట్లాడతాను, ఏం తొందరపడద్దు.
మా మాట్లాడడానికి తీసుకొచ్చాను. ఆయన ఎక్కడికి పోరు. ఉండండి వాళ్ళు రైట్.
సార్ సార్ ఇక్కడ ఒకవైపు ఏమో కూల్చమనేటువంటి విషయాన్ని చెప్తా ఉన్నారు, మరొక వైపు పిల్లల చదువుల కోసము వాళ్ళు కొంత ఆందోళన వ్యక్తం చేస్తామని చేస్తున్నారు అని చెప్తున్నారు. ఇంకొక వైపు ఏమో నెల రోజుల్లో ఈ పని ప్రారంభం కాబోతుంది, వారం రోజుల్లో టెండర్లు పిలుస్తామని చెప్తున్నారు. దీనిపైన క్లారిటీ ఇస్తారా?
వారం రోజుల్లో టెండర్ పిలుస్తున్నా కానీ వారం రోజులు పని మొదలు కాదు కదా, దానికి కనీసం మూడు నాలుగు నెలలు పడుతుంది పని మొదలయ్యేదానికి. First issue. Second issue, జిల్లా కలెక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు ఇంటింటికి తిరుగుతున్నారు, డిప్యూటీ కమిషనర్లు ఇంటింటికి తిరుగుతున్నారు. పోయి వాళ్ళు ముందే సర్వే చేశాం ఇంతకుముందు ఒకసారి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ పేర్లు తీసుకోవడం జరిగింది. దీన్ని పరిశీలించిన తర్వాత రివర్ బెడ్లో ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు ఫాలో అవుతున్నారు కాబట్టి వారికి సంబంధించి టీమ్స్ వెళ్ళి ఇంటింటికి వెళ్ళి సమాచారం తెలుసుకుంటున్నారు. ఇంట్లో ఎవరున్నారు సర్వే చేస్తున్నారు. సర్వే చేసిన తర్వాత మీరు ఏమైనా వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నారంటే వాళ్ళని పంపిస్తున్నాము. అందుకనే మూడు రోజులు కూడా యాభై మంది పోయారు, అన్నీ ఒక రోజులు తరలించట్లేదు. సో బలవంతంగా ఏం పంపట్లేదు. ఇన్ఫ్యాక్ట్ అక్కడ ఉన్న ఇల్లు మీరు చూస్తే మనం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటే వెళ్ళిపోతారండి హ్యాపీగాను వాళ్ళు. అది అది that's state of state of fact. అది బేసికల్గాను అక్కడ ఎవరు ఉండాలనుకోవట్లేదు. ఇబ్బంది ఎక్కడ కొన్ని దగ్గర ఎక్కడ వస్తుందంటే కొందరు పర్మనెంట్ ఇల్లు కట్టుకొని ఉన్నారు, వాళ్ళతో మనం సంభాషణ జరపాల్సిన అవసరం ఉంది, వాళ్ళతో కూర్చొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా వాళ్ళతో కూర్చొని మాట్లాడతాం.
సరే దానకిషోర్ గారు, ఇప్పుడు ముఖ్యంగా ఈ ఇటు Chaderghat, ఈ మూసి రివర్, ఈ ఇక్కడ కొంచెం ఆందోళన ఎట్లా ఉందంటే కట్టుకున్న వాళ్ళు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి అక్కడనే ఉన్నారు.
ఎక్కడండి? Yeah please. ఉమ్.
మార్కింగ్ వాళ్ళ ఇండ్లకి మీరు వేస్తున్నారు.
ఉమ్.
అదే ఇండ్లలో రెండు రెండు మూడు అంతస్తులు ఉన్న వాళ్ళు సేమ్ అన్ని సంవత్సరాల నుంచి దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కిరాయి కూడా ఉంటున్నారు అక్కడే వాళ్ళు చాలామంది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఈ కిరాయికి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆందోళన చేస్తారు, మేము ఇక్కడ నుంచి ఖాళీ చేయము పోము, ఓనర్స్కి ఎట్లా మీరు రిహాబిలిటేషన్ ఎట్లా కల్పిస్తారో, కిరాయికి ఉంటున్నాం ముప్పై ఏళ్ళ నుంచి మేము ఈడ, మాకు కూడా ఏదన్నా డబల్ బెడ్రూమ్ ఇస్తేనే పోదామని. మీరు కిరాయి వాళ్ళని కూడా కన్సిడర్ చేస్తున్నారా? ఓన్లీ ల్యాండ్ కట్టుకు అక్కడ కట్టుకున్నటువంటి ఓనర్స్నే కన్సిడర్ చేస్తున్నారా?
సి నిన్న వచ్చినప్పుడు ప్రజా ఎన్జిఓ సంస్థ వాళ్ళు ఇది కూడా చెప్పారు మనకు, ఈ కిరాయి వాళ్ళకి సంబంధించి ఏం చేయాలని చెప్పేసి అనేసి వాళ్ళ వాళ్ళ కూడా సర్వేలో వాళ్ళు తీసుకోవడం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి అక్కడ ఉన్న ఓనర్లకు ఇస్తున్నాము. కిరాయి వాళ్ళకి సంబంధించి నిన్ననే నేను ప్రభుత్వ పద్ధతిలో చర్చించాను. దాని మీద తప్పనిసరిగా తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఒక ఇల్లే కదా కదా ప్రభుత్వానికి ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. సో వాళ్ళు తప్పనిసరిగా మన తెలంగాణలో ఇక్కడ వచ్చి నివసిస్తూ ఉంటే వాళ్ళు కూడా పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని ప్రభుత్వం చర్చిస్తున్నాం. దాన్ని మాకు కూడా తెలుసు. మనం సర్వే ఫస్ట్ మనం ఎప్పుడు జూలై నుంచి మొదలుపెట్టి సర్వే చేసాం. దాంట్లో డీటెయిల్స్ వచ్చాయి, ఎక్కడ కిరాయి వాళ్ళు ఉన్నారు, ఎక్కడ సొంతదారులు ఉన్నారని చెప్పేసి అనేసి, ఎక్కడ కమర్షియల్ షెడ్స్ ఉన్నాయి, ఎక్కడ ప్రార్థనా మందిరాలు కట్టుకున్నారు, ఎక్కడ మనకు సమాధులు ఉన్నాయి, వీటి మీద కూడా వచ్చింది. కిరాయి వాళ్ళకి సంబంధించి కూడా ప్రభుత్వం ఒక చర్య తీసుకుంటుంది తప్పనిసరిగా.
సార్, ఇప్పుడు మొన్న nine point one seventy meter రెయిన్లో మీరు చూసుండొచ్చు. ఈ మనకు run off water, rain run off వాటర్ది carriage capacity లేదు. అయితే ఇప్పుడు స్టామ్ వాటర్ స్టామ్ వాటర్ వచ్చేసి సివర్ లైన్లో కలుస్తుంది, సివర్ లైన్ వచ్చేసి స్టా స్టామ్ వాటర్ దీంట్లో కలుస్తున్నది. ఇప్పుడు ఈ రెండు సెపరేట్ చేసి ఇప్పుడు ఆ, దాదాపు మొన్న ఆ, నాకు నీ డీప్ వాటర్ నేను ఎక్స్పీరియన్స్ చేసినాను సార్.
అవునండి,
అయితే ఇది మెయిన్లీ ఇప్పుడు అల్టిమేట్గా ఈ వాటర్ అంతా మూసికే పోవాలి కదా.
ఎస్,
అయితే ఇప్పుడు ఈ రెండింటిని సెపరేట్ చేసేది ఏమైనా ప్లాన్ ఉందా?
ఓకే. నేను రెండు సంవత్సరాలు పనిచేస్తాను కాబట్టి జిహెచ్ఎంసీలో వాటర్ నాకు చాలా డేటా ఉంది దీనిపైన. ఆల్మోస్ట్ ఒక నూట డెబ్బై నాలుగు ప్లేసెస్లో స్టామ్ వాటరు సీవరేజ్ కలుస్తుంది మనకు.